విద్యానగర్లో ప్రయాణికుల అవస్థలు వర్ణాతీతం. ఎన్బీకేఆర్ విద్యా సంస్థల యాజమాన్యం నిర్మించిన బస్సు షెల్టర్లు నిరుపయోగం, అన్యక్రాంతం. చెందోడు, విద్యానగర్, మెట్టు తదితర ప్రాంతాల నుంచి గూడూరు, నెల్లూరు, కోట, వాకాడు ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులు బస్సు షెల్టర్ లేక దుకాణాల ఎదురుగానే బస్సుల కోసం, ఆటోల కోసం ఎదురుచూపులు, పడిగాపులు. వర్షాకాలంలో వర్షంలో తడుస్తూ, వేసవిలో వడగాల్పులకు, వేసవి తాపానికి, శీతాకాలంలో చలిగాలులకు వణుకుతూ స్వస్థలంకు వెళ్లేందుకు నానా అవస్థలు పడుతూ దుకాణదారులు చీదరింపులను ఎదుర్కొంటున్న ప్రయాణికులు ప్రజలు ఎదుర్కొంటున్న స్థితిగతులపై కోటా క్రాస్ రోడ్డు వద్ద బస్సు షెల్టర్ నిర్మాణానికి నిధులు మంజూరు చేసినట్లు ప్రకటించారు. ఆ క్రమంలో కోటా క్రాస్ రోడ్లో బస్సు షెల్టర్ నిర్మాణం కోసం నిధులు మంజూరు చేసే విధంగా కృషి చేసిన ఎంపీ గారు విద్యానగర్లో కూడా బస్సు షెల్టర్ నిర్మాణానికి నిధులు మంజూరు చేయిస్తారని, బస్సు షెల్టర్ నిర్మాణం చేయిస్తారని స్థానిక ప్రజలు విశ్వాసంగా ఉన్నారు.
నమస్తే. ఇక్కడ.